శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. జనవరి ముప్పై ఒకటో తేదీ శని త్రయోదశి సందర్భంగా పురాణాలలో చెప్పబడిన ఎలాంటి శక్తివంతమైన నాలుగు విధి విధానాలు పాటిస్తే జాతకంలో ఉన్న శనిగ్రహ దోషాలు, రాశిపరంగా ఉన్న శనిగ్రహ దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడచ్చు, శని భగవానుణ్ణి సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జనవరి ముప్పై ఒకటో తేదీ శనివారం ఉదయం పూట త్రయోదశి తిథి ఉంది. శనివారము త్రయోదశి కలిసి వచ్చిన రోజును శని త్రయోదశిగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. అయితే అందరూ కూడా శని త్రయోదశి అనగానే నవగ్రహాల్లో శనైశ్చరుడికి తైలాభిషేకం చేసుకోవటం, నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయటం ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. కానీ యథార్థానికి శని త్రయోదశి రోజు నాలుగు శక్తివంతమైన విధి విధానాలు పాటిస్తే భయంకరమైన శని పీడలు, శని దోషాలు వీటన్నిటి నుంచి బయటపడవచ్చని పురాణాలలో చెప్పడం జరిగింది. వాటిలో మొట్టమొదటిది శని త్రయోదశి వ్రతము. శని త్రయోదశి వ్రతం అనగానే శనికి పూజలు చేయటం, శనికి అభిషేకాలు చేయటం కాదు. అది చెయ్యటం మంచిదే. శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసుకోవటం మంచిదే. అలాగే నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయటం మంచిదే. నవగ్రహాల సమీపంలో నువ్వులు దానం ఇచ్చుకోవటం మంచిదే. అయితే ప్రధానంగా శని త్రయోదశి వ్రతం అనే పేరుతో ఈశ్వరుణ్ణి పూజించాలని పురాణాల్లో చెప్పారు. కాబట్టి జనవరి ముప్పై ఒకటి అందరూ ఏం చేయాలంటే పగలు ఉపవాసం ఉండి పాలు పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ సాయంకాలం పూట శివుణ్ణి పూజించాలి. శివుడికి అభిషేకం చేయాలంటే నక్తం ఉండాలి. ఆ తర్వాత ఆకాశంలో చంద్రుణ్ణి చూసి శివుడికి అన్నం నైవేద్యం పెట్టి ఆ అన్నాన్నే ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే దీన్ని శని త్రయోదశి వ్రతము అనే పేరుతో పిలుస్తారని పురాణాలలో, జ్యోతిష శాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. శని త్రయోదశి వ్రతం అంటే శివ సంబంధమైనటువంటి వ్రతము అని అర్థం. వీలైతే ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి శివుడికి రుద్రాభిషేకం చేయించుకొని వస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి అందరూ కూడా తప్పకుండా శని త్రయోదశి వ్రతము అనే పేరుతో ఈశ్వరుణ్ణి ప్రదోషకాలంలో పూజించటం, ఉపవాసం ఉండటం, అన్న నైవేద్యం పెట్టడం, వీలైతే శివాలయంలో రుద్రాభిషేకం చేసుకోవటం చేయండి. శివానుగ్రహం ద్వారా శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ తర్వాత రెండవ విధి విధానం ఏంటంటే శని త్రయోదశి దీపాన్ని వెలిగించాలి. తీవ్రమైన శని బాధలు, శని పీడల నుంచి బయటపడటానికి శని త్రయోదశి దీపాన్ని ఎలా వెలిగించాలంటే ప్రసిద్ధ శని క్షేత్రమైనటువంటి తిరునల్లారు క్షేత్రంలో శని దీపాన్ని ఎలా వెలిగిస్తారో అలాగే వెలిగించుకోవాలి.
మీరు తిరునల్లారు శని క్షేత్రానికి వెళితే అక్కడ శనేశ్వరుడి ఆలయ ప్రాంగణంలో కొన్ని ప్రత్యేకమైన దీపాలు వెలిగిస్తారు. ఆ దీపాలు ఎలా వెలిగిస్తారంటే, ఒక నలుపు రంగు వస్త్రాన్ని అరచేయంత తీసుకొని ఆ నలుపు రంగు వస్త్రంలో నల్ల నువ్వులు కొన్ని ఉంచి ఆ వస్త్రాన్ని ఒక ఒత్తిలాగా చుడతారు. మళ్ళీ ఇంకొక నలుపు రంగు వస్త్రాన్ని అరచేయంత తీసుకొని దానిలో కూడా నల్ల నువ్వులు కొన్ని ఉంచి దాన్ని కూడా ఒత్తిలాగా చుడతారు. ఇలా రెండు ఒత్తులు తయారు చేసుకొని మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఆ రెండు ఒత్తులు వేసి శని త్రయోదశి రోజు తిరునల్లారు శని క్షేత్రంలో దీపాలు వెలిగిస్తారు. అవే దీపాలు మీరు కూడా మీ ఇంటికి దగ్గరలో ఉన్న దేవాలయంలో నవగ్రహాలకు సమీపంలో వెలిగించాలి. వీటినే తిరునల్లార్ క్షేత్ర శని త్రయోదశి దీపాలు అనే పేరుతో పిలుస్తారు. ఇది రెండవ విధి విధానం. కాబట్టి అందరూ ఏం చేయాలి? రెండో విధి విధానం ఏంటంటే, తిరునల్లారులో ఎలా దీపాలు పెడతారో అలానే మీ ఇంటి దగ్గరకు సమీపంలో ఉన్నటువంటి దేవాలయంలో నవగ్రహాల దగ్గరకు వెళ్ళి ఆ నవగ్రహాల సమీపంలో ఈ తిరునల్లారు శని త్రయోదశి దీపాలు వెలిగించుకోండి. ఆ తర్వాత మూడవ విధి విధానం ఏంటంటే, శనైశ్చరుడికి అర్ఘ్యం ఇవ్వాలి. సహజంగా అందరూ సూర్యుడికి అర్ఘ్యం ఇస్తారు, శని భగవానుడికి ఎవ్వరూ అర్ఘ్యం ఇవ్వరు. కానీ శని త్రయోదశి రోజు శని భగవానుడికి అర్ఘ్యమిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని, భయంకరమైన శని పీడల నుంచి బయటపడవచ్చని బ్రహ్మాండ పురాణంలో మనకు చెప్పారు. అష్టాదశ పురాణాలలో బ్రహ్మాండ పురాణం అని ఉంటుంది. ఆ బ్రహ్మాండ పురాణంలో ఏం చెప్పారంటే, శని త్రయోదశి రోజు ఎవరైతే శనికి అర్ఘ్యమిస్తారో వాళ్ళు తీవ్రమైన శని పీడల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. మరి అర్ఘ్యం ఎలా ఇవ్వాలి? ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో కొన్ని నల్ల నువ్వులు కలపాలి. శనికి నల్ల నువ్వులు ఇష్టం కాబట్టి నల్ల నువ్వులు నీళ్ళల్లో కలపాలి. ఆ తర్వాత వీలైతే జమ్మి ఆకులు కూడా శనికి ఇష్టం కాబట్టి కొన్ని జమ్మి ఆకులు కూడా ఆ నీళ్ళల్లో వేయాలి. ఆ తర్వాత శనికి ఇష్టమైన దిక్కు పడమర దిక్కు కాబట్టి పడమర దిక్కు వైపు తిరిగి అర్ఘ్యం ఇవ్వచ్చు. లేదా నవగ్రహాల్లో శని సూర్యపుత్రుడు కాబట్టి సూర్యుడు ఉదయించే తూర్పు దిక్కు వైపు తిరిగి శని భగవానుణ్ణి సూర్యపుత్రుడిగా భావించుకుంటూ తూర్పు వైపైనా అర్ఘ్యం ఇచ్చుకోవచ్చు. పడమర వైపైనా అర్ఘ్యం ఇవ్వచ్చు, తూర్పు వైపైనా అర్ఘ్యం ఇవ్వచ్చు. అసలు అర్ఘ్యం ఎలా ఇవ్వాలి అంటే, ఎప్పుడైనా అర్ఘ్యం ఇచ్చేటప్పుడు మన దగ్గర ఉన్నటువంటి అర్ఘ్య పాత్రలో ఉన్న నీళ్లు కింద ఒక పళ్ళెం ఉంచి ఆ కింద ఉన్న పళ్ళెంలో పడే విధంగా విడిచిపెట్టాలి. ఆ తర్వాత ఆ పళ్ళెంలో నీళ్లు ఎక్కడైనా మొక్కలో పోయాలి. ఇలా శని త్రయోదశి రోజు నల్ల నువ్వులు జమ్మి ఆకులు కలిపిన నీళ్లతో తూర్పు వైపు తిరిగి కానీ లేదా పడమర వైపు తిరిగి కానీ శని భగవానుణ్ణి స్మరించుకుంటూ అర్ఘ్యం ఇవ్వాలి. ఈ అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఎన్నిసార్లు అర్ఘ్యం ఇవ్వాలి అంటే మీకు కుదిరితే ఇరవై ఏడు సార్లు ఇవ్వండి.
కుదరకపోతే ఎనిమిది సార్లు ఇవ్వండి. అయితే అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఒక శ్లోకం చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ శ్లోకం కూడా బ్రహ్మాండ పురాణంలో చెప్పారు. ఆ శ్లోకం ఏంటంటే, సూర్యపుత్రో దీర్ఘదేహో విశాలాక్ష శివప్రియ మందచర ప్రసన్నాత్మ పీడాం దహతు మే శని. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, సూర్యపుత్రో దీర్ఘదేహో, సూర్యుడి కుమారుడైన శని భగవానుడా, దీర్ఘదేహో అంటే శని భగవానుడు బాగా పొడవుగా సన్నగా బక్కచిక్కి ఉంటాడని పురాణాల్లో చెప్పారు. కాబట్టి సన్నగా పొడుగ్గా ఉండే శనీశ్వరుణ్ణి దీర్ఘదేహో అంటూ కీర్తిస్తున్నారు. విశాలాక్ష అంటే పెద్ద కళ్ళు ఉన్నటువంటి శనీశ్వరుడా, శివప్రియ ఈశ్వరుని చేత ఎప్పుడూ కూడా ప్రియమైనటువంటి వాడా అని అర్థం. మందచర అంటే నెమ్మదిగా సంచరించే శని భగవానుడా నీకు నమస్కారం. ప్రసన్నాత్మ ఎప్పుడూ ప్రసన్నంగా ఉండి మమ్మల్ని అనుగ్రహించు స్వామి. పీడాం దహతుమే శని అంటే మాకున్న శని పీడలు పోగొట్టు అని ఈ శ్లోకంలో ఉన్న అర్థం. అందుకే మూడో విధి విధానం ఏంటంటే శనికి ఇష్టమైన విధంగా శని త్రయోదశి రోజు అర్ఘ్యం ఇవ్వటం. అర్ఘ్యం ఇచ్చేటప్పుడు సూర్యపుత్రో దీర్ఘదేహో విశాలాక్ష శివప్రియ మందచర ప్రసన్నాత్మ పీడాం దహతుమే శని ఈ శ్లోకం చదువుకుంటూ అర్ఘ్యం ఇవ్వటం చేయాలి. ఇక ఆఖరి విధి విధానం, నాలుగో విధి విధానం ఏంటంటే శనేశ్వరుడికి ప్రియమైన నైవేద్యాన్ని సమర్పించాలి. శనికి ఇష్టమైన నైవేద్యం ఏంటంటే నువ్వుల అన్నము. అన్నంలో నువ్వులు కలిపి ఆ అన్నాన్ని వండి దాన్ని నవగ్రహాలకు సమీపంలో శని భగవానుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ నువ్వుల అన్నాన్ని శనికి నైవేద్యంగా సమర్పించాక దాన్ని ఏం చేయాలంటే పశుపక్ష్యాదులకు ఆహారంగా వేయాలి, లేదా శునకాలకు ఆహారంగా వేయాలి. మూగజీవాలకు దాన్ని ఆహారంగా వేసినట్లయితే శని భగవానుడు ప్రసన్నుడవుతాడు. కాబట్టి అందరూ కూడా జనవరి ముప్పై ఒకటో తేదీ శని త్రయోదశి సహజంగా అందరూ చేసేటటువంటి శనికి నువ్వుల నూనె అభిషేకాలు, నవగ్రహాలకు ప్రదక్షిణలు, రావి చెట్టు ప్రదక్షిణలు, జమ్మి చెట్టు ప్రదక్షిణలు, ఆంజనేయ స్వామి ఆలయ దర్శనాలు, వెంకటేశ్వర స్వామి పూజలు ఇవన్నీ చేసుకున్నప్పటికీ పురాణాలలో చెప్పబడిన ఈ నాలుగు విధి విధానాలు పాటించండి. మొట్టమొదటిది శని త్రయోదశి వ్రతం పేరుతో శివ పూజ చేయటం. రెండవది శని భగవానుడి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందటానికి తిరునల్లార్ క్షేత్ర శని త్రయోదశి దీపాన్ని వెలిగించటం. మూడవది శనికి ప్రియమైన విధంగా అర్ఘ్యం విడిచిపెట్టడం. నాలుగోది శనికి ప్రీతిపాత్రమైన నైవేద్యాన్ని సమర్పించటం. ఈ విధి విధానాలు నాలుగు పాటిస్తే అద్భుతం. లేదా నాలుగింటిలో ఏ ఒక్కటి పాటించినా జాతకంలో శని దోషాలన్నీ తొలగిపోతాయి. రాశిపరంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, సప్తమ శని ఏ దోషాలు ఉన్నా వాటి నుంచి బయటపడచ్చు. ప్రస్తుతం కుంభరాశి, మీనరాశి, మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని నడుస్తుంది. సింహరాశి వాళ్ళకి అష్టమ శని నడుస్తుంది.
ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని నడుస్తుంది. మిథున రాశి వాళ్ళకి కంటక శని నడుస్తుంది. కన్యారాశి వాళ్ళకి సప్తమ శని నడుస్తుంది. వీళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ నాలుగు విధి విధానాల్లో సాధ్యమైనవి పాటించండి. మిగిలిన వాళ్ళు కనీసం ఒక్క విధి విధానమైనా పాటించండి. సంపూర్ణంగా శని దోషాల నుంచి బయటపడండి. ఎప్పటికప్పుడు పురాణాల పరంగా, జ్యోతిష శాస్త్ర పరంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.